ఏం కావాలి సార్, ఏం కావాలి సార్, ఏం కావాలి సార్, చెప్పండి సార్, చెప్పండి sir, may help you sir, may help you sir, ఇలా కస్టమర్ల మీదకి ఎగబడుతూ ఉంటారు అక్కడ ఉన్న Staff. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ టాపిక్ మీరు లైఫ్లో ఒక్కసారైనా ఫేస్ చేసే ఉంటారు. ఒక ఐటెం కొందామని ఎలక్ట్రికల్ షాప్కి వెళ్తే కొన్ని electronic shops వాళ్ళు ఇలా షాప్లోకి అడుగు పెడతామో లేదో, ఏం కావాలి సార్, ఏం కావాలి సార్, ఏం కావాలి సార్, చెప్పండి సార్, చెప్పండి sir, may help you sir, may help you sir, ఇలా కస్టమర్ల మీదకి ఎగబడుతూ ఉంటారు అక్కడ ఉన్న Staff. ఆ మూమెంట్ కస్టమర్కి ఎంత ఆక్వర్డ్గా ఉంటుందో తెలుసా? ఒరే ఫస్ట్ కస్టమర్ని షాప్లోకి రానివ్వండి రా, అలా ఎగబడకండి. నీ షాప్కి ఐటెం కొనుక్కోవడానికి వచ్చే Customer వాడు ఎక్కడో 4-5 కిలోమీటర్ల దూరం నుంచి ఎన్నో యూటర్న్ దాటుకొని ఎంతో ట్రాఫిక్ చేయించి ఎండలో నీ షాప్కి వస్తే నువ్వు రాగానే ఏం కావాలి, ఏం కావాలి, ఏం కావాలి ఏంట్రా? ఇలా షాప్లోకి అడుగు పెట్టగా నా మెంటల్ టార్చర్ ఏంట్రా? ఏ వాడికి తెలియదు ఆడికి ఏం కావాలో, ఏం కావాలో తెలియకుండా ఏం కొనాలో తెలియకుండా కస్టమర్లు షాప్కి అయితే రారు కదా. నేనేమంటున్నా అంటే అతి లాయాలిటీ వద్దు, అర్థమైందా? అతి వినయం వద్దు. కస్టమర్కి ఏం కావాలో వాడికి ఒక క్లారిటీ ఉండే మీ షాప్కి వస్తాడు. సో Customer రాగానే వాడి స్పేస్ వాడికి ఇవ్వండి. ఒక 5 మినిట్స్ వరకు వాడిని డిస్టర్బ్ చేయకండి. అలా వాడు 5 మినిట్స్ రిలాక్స్ అయిన తర్వాత వాడికి ఏం కావాలో వాడే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి అడుగుతాడు. సార్ నాకు ఆ మిక్సీ కావాలి, ఆ సెక్షన్ ఎక్కడ ఉంది సార్, నాకు ఆ కూలర్ కావాలి, లేదా నాకు ఆ ఫ్రిడ్జ్ కావాలి, వాటర్ ఫిల్టర్ కావాలి, వాషింగ్ మిషన్ కావాలి, లేదా టీవీ కావాలి, లేదా ఫోన్ కావాలి, ఇలా ఏం కావాలన్నా వచ్చి వాడే అడుగుతాడు. సో అప్పుడు మాత్రమే మీరు రియాక్ట్ అవ్వండి. సో మీరు ఇందాక ఇచ్చిన ఆ కాసేపు టైంలో వాడు రిలాక్స్ అయ్యాడు కాబట్టి కస్టమర్కి మీరు చెప్పే ఆ ఫీచర్స్ మైండ్కి ఎక్కుతుంది, ఐటెం కొనుక్కొనే ఇంటికి వెళ్తాడు. మీరు మీ వర్క్ లాయల్టీ ప్రూవ్ చేసుకునే క్రమంలో కస్టమర్ని ఇబ్బంది పెడుతున్నారు, అది మీకు అర్థం కావట్లేదు. దయచేసి ఇది మానుకోండి, కస్టమర్లను భయపెట్టకండి, సంస్థ బాగుపడుతుంది. లేదు మాకు ఇచ్చిన ప్రోటోకాల్ ఇలానే ఉంది, ఇలానే ఎగబడతాం కస్టమర్ల మీద వాళ్ళు రాగానే అంటే ఆ వచ్చేటోడు కూడా రాడు. జస్ట్ 5 నిమిషాలు వాడి షాప్లోకి వచ్చాక వాడి స్పేస్ వాడికి ఇవ్వండి, చూడండి బిజినెస్లో ఎంత మార్పు వస్తుందో. సో ఫైనల్గా మ్యాటర్ ఏంటంటే Customer స్పేస్ కస్టమర్కి ఇవ్వండి, వాడిని ఫాలో చేయకండి. అదే మీరు కస్టమర్కి ఇచ్చే పెద్ద గిఫ్ట్. ఖచ్చితంగా ఇది వర్కౌట్ అవుతుంది. సో బాయ్ మామ, ఇది ఈరోజు టాపిక్. అండ్ thank you నీ విలువైన సమయాన్ని నా ఛానల్ కోసం కేటాయించినందుకు. Thanks for your time.